హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 17-1-2025 జనవరి శుక్రవారం చెన్నై కోయంబేడు మార్కెట్స్ యొక్క రేట్స్ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 20 నుంచి 25 రూపాయలు. ఉజాలా వంకాయ 15 నుంచి 20 రూపాయలు. వరి వంకాయ 10 నుంచి 15 రూపాయలు. బాటిల్ బ్రింజల్ 20 నుంచి 25 రూపాయలు. పెన్సిల్ బీన్స్ 30 నుంచి 40 రూపాయలు. చౌ వంకాయ 10 నుంచి 18 రూపాయలు. వైట్ బీన్స్ 15 నుంచి 25 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ 40 నుంచి 50 రూపాయలు. సన్న చిక్కుడు 50 నుంచి 55 రూపాయలు. గోరు చిక్కుడు 50 నుంచి 60 రూపాయలు. పుదీనా 50 కట్టల బస్తా 150 రూపాయలు. కొత్తమల్లి 50 కట్టల బస్తా 100 రూపాయలు. బెండకాయ కేజీ 20 నుంచి 35 రూపాయలు. ముల్లంగి 10 నుంచి 15 రూపాయలు. ఊటీ క్యారెట్ 30 నుంచి 40, లోకల్ క్యారెట్ 10 నుంచి 20. బీట్రూట్ కేజీ 20 నుంచి 30 రూపాయలు. నూకల్ కేజీ 20 నుంచి 25 రూపాయలు. పాత అల్లం 20 నుంచి 30 రూపాయలు. కొత్త అల్లం 30 నుంచి 40 రూపాయలు. పొట్లకాయ కేజీ 15 నుంచి 20 రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ 8 నుంచి 12 రూపాయలు. బూడిద గుమ్మిడికాయ 5 నుంచి 10 రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ 20 నుంచి 25 రూపాయలు. పొటాటో కేజీ 15 నుంచి 25 రూపాయలు. అలసందకాయలు కేజీ 30 నుంచి 25 రూపాయలు. చెమ్మగడ్డ కేజీ 20 నుంచి 25 రూపాయలు. మునక్కాయ కేజీ 100 నుంచి 140 రూపాయలు. పచ్చిమిర్చి కేజీ 15 నుంచి 25 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 నుంచి 120 రూపాయలు. టెంకాయ కేజీ 15 నుంచి 25 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 30 నుంచి 40 రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ 20 నుంచి 30 రూపాయలు. పచ్చి చెనిక్కాయ కేజీ 30 నుంచి 40 రూపాయలు. రెడ్ కోస్ 10 నుంచి 20 రూపాయలు. క్యాబేజ్ 65 కేజీల బస్తా 400 నుంచి 600 రూపాయలు. స్వీట్ పొటాటో కేజీ 30 రూపాయలు. టమాటా చెర్రీ 60 రూపాయలు. దోసకాయ 5 నుంచి 10 రూపాయలు. సొరకాయ 15 నుంచి 20 రూపాయలు.
ముళ్ళు కాకర 15 నుంచి 25 రూపాయలు. పన్నీరు కాకర 15 నుంచి 25 రూపాయలు. బీరకాయ 20 నుంచి 25 రూపాయలు. స్వీట్ కార్న్ A1 అయితే 20 నుంచి 25 రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే 15 కిలోల బాక్స్ 150, 30 కిలోల బాక్స్ 300 పలికాయి. గమనికండి, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రేట్స్ మరీ ఇంత డౌన్ అవ్వడానికి రీజన్ ఏమనగా, మార్కెట్స్లో సరుకులు దించడానికి కూలోళ్ళు కానీ, కొనడంలో వ్యవసాయం వ్యాపారస్తులు కానీ ఎవరూ లేనందువలన తక్కువ రేట్స్ పోవడం జరిగింది. ఇది అలా ఇలా జనవరి 25, 26వ తారీఖు వరకు అలా ఇలా ఉంటుందండి. సో రైతులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మండీ ఓనర్స్తో మాట్లాడుకొని ఏదైనా చర్చ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చండి. అదేవిధంగా మన ESK Raithu సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుంచి డైలీ మనకి ఎప్పటికప్పుడు మన అప్డేట్స్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటామండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.